హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జనవరి 1వ తేదీ నుంచి పంపిణీ చేయబోతున్న రేషన్ సరుకుల్లో కొన్ని రకాల కొత్త సరుకులు అయితే యాడ్ చేయడం జరిగింది. దీనితో పాటుగా ఇక మీదట రేషన్ కార్డు అనేది మీకు కావాలి అనుకున్నట్లయితే 200 రూపాయలు అనేది అందజేసి, అంటే సచివాలయంలో 200 రూపాయలు అనేది కట్టి కొత్త అడ్రస్ అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే మీ ఇంటికే కొత్త రేషన్ కార్డు పంపించబోతున్నట్లయితే తెలియజేశారు. దీనితో పాటుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనకు రేషన్ కార్డుకి సంబంధించి కొన్ని రకాల మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. దీనితో పాటుగా చూసుకున్నట్లయితే మనకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా 2.25 కోట్ల రేషన్ కార్డులు అనేది, అంటే రేషన్ కార్డుల పేర్లు అనేది అయితే తొలగించడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులు అనేది అందజేశారు కాబట్టి ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు కలిగిన వారందరికీ సంబంధించి ఎప్పటికప్పుడు వారి యొక్క వివరాలు అనేది ఆన్లైన్లో చెక్ చేసుకోవాలని కూడా తెలియజేశారు. చాలా మందికి సంబంధించి ఈకేవైసీ చేసుకునే కారణంగా కావచ్చు, ఈకేవైసీ అనేది చేసినా కూడా వారి యొక్క వివరాలు అనేది ఆన్లైన్లో సరిగా అప్డేట్ అనేది కాకపోవడంతో కొంతమందికి సంబంధించిన పేర్లు అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళినట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. అయితే మీరు ఎటువంటి వెబ్సైట్లో కానీ లేదా వాట్సాప్లో కూడా మీకు సంబంధించి పౌర సరఫరాల శాఖకు సంబంధించిన ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుని మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. అయితే మీరు వెబ్సైట్లో కానీ లేదా వాట్సాప్లో ఎక్కడ చెక్ చేయాల్సిన అవసరం అనేది లేకుండానే మీకు స్మార్ట్ రేషన్ కార్డు అనేది కలిగి ఉండి అందులో మనకు ఒక QR code అనేది మనకైతే అందజేశారు. ఇక్కడ స్క్రీన్ మీద మీరు బాగా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యొక్క QR code అనేది స్కాన్ చేసినట్లయితే మన యొక్క వివరాలు అనేది ఆటోమేటిక్గా మనకైతే రావడం జరుగుతుంది. ఇది ఏ విధంగా మనం స్కాన్ అనేది చేయాలో కూడా నేను ఈ యొక్క వీడియోలో మీకు లైవ్ డెమో అనేది మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు పూర్తిగా కావాలి అనుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకానికి సంబంధించి viral vasu యూట్యూబ్ ఛానల్లో నేనైతే అప్లోడ్ అయితే చేస్తున్నాను. తప్పనిసరిగా ఇప్పటివరకు మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ మీరు ఫాలో అయినట్లయితే ఇంకా ఫాస్ట్ అప్డేట్స్ అందులో నేను మీకైతే షేర్ చేస్తాను. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు అందజేస్తున్న స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు గత 3 నెలల క్రితం నుంచి ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు మనకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకైతే పంపిణీ చేస్తోంది. మనకు గత ప్రభుత్వం హయాంలో ఏదైతే రేషన్ కార్డు నంబర్ అనేది ఇచ్చినారో ఇదే రేషన్ కార్డు నంబర్తో ప్రస్తుతం ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు మనకైతే అందజేస్తున్నారు. అయితే పాత రేషన్ కార్డు నంబర్ ప్రస్తుతం కూడా వర్క్ అనేది అవడంతో చాలా మంది ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది తీసుకోకపోవడంతో అవి మనకు ప్రభుత్వం వద్ద ఉన్న కార్యాలయాల్లోనే అలాగే మిగిలిపోయినట్లయితే సమాచారం అయితే రావడం జరిగింది. మనకు ఈ యొక్క డిసెంబర్ నెల 15వ తేదీ వరకు గడువు అనేది అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అందజేస్తున్న QR కోడ్తో కూడిన స్మార్ట్ రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు అనేది డిసెంబర్ 15వ తేదీ వరకు ఫ్రీగా మనకైతే అందజేస్తున్నారు. ఆ తర్వాత అంటే డిసెంబర్ 15వ తేదీ తర్వాత కనుక దాటిందంటే మీరు ఖచ్చితంగా సచివాలయాలలో 200 రూపాయలు అనేది మీరు కట్టి కొత్త రేషన్ కార్డు మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. చాలా మంది ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అనేది తీసుకోకపోవడంతో సచివాలయాల్లో అలాగే రేషన్ డీలర్ల దగ్గర ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అలాగే ఉండిపోయాయని డిసెంబర్ 15వ తేదీ తర్వాత నుంచి మిగిలిపోయిన కార్డులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కమిషనరేట్కు వెళ్ళిపోతున్నట్లు, మీకు మరలా ఈ యొక్క కార్డు అనేది కావాలి అనుకున్నట్లయితే మీరు సచివాలయంలో 200 రూపాయలు అనేది కట్టి మీరు కొత్త అడ్రస్ ఏదైతే అప్డేట్ అనేది చేసుకుంటారో ఆ యొక్క కొత్త అడ్రస్కు పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపించబోతున్నట్లు లేదా రేషన్ డీలర్ల వద్దకు కానీ లేదా సచివాలయాల వద్దకు ఈ యొక్క కార్డు పంపించబోతున్నట్లయితే తెలియజేశారు. అయితే ప్రస్తుతం చాలా మంది యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే గత ప్రభుత్వం హయాంలో ఇచ్చిన రేషన్ కార్డు నంబరే ప్రస్తుతం వర్కింగ్ లో ఉండడంతో అదే నంబర్తో వారి దగ్గరలో ఉన్న రేషన్ డిపోల ద్వారా రేషన్ సరుకులు అయితే తీసుకుంటున్నారు. అయితే కొంతమందికి సంబంధించి ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుకి సంబంధించి ఆధార్ నంబర్లు ఏవైతే లింక్ అనేది అయి ఉన్నాయో ఆ యొక్క ఆధార్ కార్డులు ఏ ప్రాంతంలో అయితే కలిగి ఉన్నారో ఆ యొక్క రేషన్ డీలర్ దగ్గరికి అయితే వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతం చాలా మంది ఆ యొక్క ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ లో ఉండకపోవడంతో ఈ యొక్క కార్డులన్నీ అలాగే మిగిలిపోయాయని ఈ నెల 15వ తేదీ లోపల తీసుకున్నట్లయితే ఉచితంగా అందజేస్తారు. 15వ తేదీ కనుక దాటిందంటే 200 రూపాయలు మీరు కట్టినట్లయితే మాత్రమే మీకు ఈ యొక్క కొత్త అడ్రస్ కు ఈ యొక్క రేషన్ కార్డు మీకైతే పంపించడం జరుగుతుంది. ఇది ఈ యొక్క మిగిలిపోయిన రేషన్ కార్డులకు సంబంధించి. ఇకపోతే మనకు జనవరి 1వ తేదీ నుంచి అందజేయబోతున్న రేషన్ సరుకుల్లో కొన్ని కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జనవరి 1వ తేదీ నుంచి రాగులు, గోధుమ పిండిని కూడా ఈ యొక్క రేషన్ డిపోల ద్వారా మనకైతే అందజేయబోతున్నారు. ఇప్పటి వరకు బియ్యం అలాగే పంచదార మాత్రమే మనకు ఈ యొక్క రేషన్ డిపోల ద్వారా మనకైతే అందజేస్తున్నారు. తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం జనవరి 1వ తేదీ నుంచి రాగులు, గోధుమ పిండిని కూడా లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు ప్రస్తుతం ఉన్న కీలక అప్డేట్ ప్రకారం మనకైతే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎంత మేర మనకు అమౌంట్ అనేది కట్టాలి అనే దానికి సంబంధించి అప్డేట్ కూడా మనకైతే రావడం జరిగింది. ప్రస్తుతం ఉన్న కీలక అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే రేషన్ బియ్యం, చక్కెరతో పాటు రాగులు, జొన్నలు కూడా రాష్ట్ర ప్రభుత్వం జనవరి 1వ తేదీ నుంచి అయితే అందజేయబోతోంది. అయితే రాయలసీమ జిల్లాలో ఇప్పటికే ఏప్రిల్ 1వ తేదీ నుంచి పంపిణీ చేస్తుండగా ఉత్తర కోస్తాలో ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. పలు జిల్లాల్లో రాగులు, ఇంకొన్ని చోట్ల జొన్నలు అయితే అందజేస్తుండగా పూర్తి స్థాయిలో జనవరి 1వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పంపిణీ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. అయితే దీనికి సంబంధించి ఎంత మేర డబ్బులు చెల్లించాలి అనే దానికి సంబంధించి అప్డేట్ కూడా రావడం జరిగింది. జనవరి 1వ తేదీ నుంచి పట్టణాలలోని రేషన్ షాపుల్లో కూడా గోధుమ పిండిని పంపిణీ చేస్తున్నట్లు నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. కిలో గోధుమ పిండి 18 రూపాయలు కనుక మీరు చెల్లించినట్లయితే మీకు అందజేయబోతున్నట్లు కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే జనవరి 1వ తేదీ నుంచి అందజేస్తున్న గోధుమ పిండికి మీరు 18 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇకపోతే రాగులకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క రేషన్ డిపోల ద్వారా అందజేస్తున్న ఈ యొక్క రాగులకు సంబంధించి మనం బియ్యం అనేది వద్దనుకున్నట్లయితే ప్రతి రేషన్ కార్డుకి 3 కిలోల చొప్పున ఈ యొక్క రాగులు మనకైతే అందజేయబోతున్నారు. అంటే 20 కేజీలు తీసుకునే రేషన్ కార్డుకు సంబంధించి 17 కేజీల బియ్యం తీసుకున్నట్లయితే మిగిలిన 3 కేజీలు మనకు రాగులు అయితే అందజేయడం జరుగుతుంది. ఇకపోతే రేషన్ డిపోలను త్వరలోనే విలేజ్ మాల్స్ కింద మార్చబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మార్కెట్లో భారీ మొత్తంలో నిత్యావసర సరుకులు ఉన్నాయని, ప్రస్తుతం ఈ యొక్క రేషన్ డిపోలని విలేజ్ మాల్స్ గా మార్చి, అంటే చిన్న చిన్న షాపులుగా మార్చి అక్కడే మనకు తక్కువ ధరకే ఈ యొక్క రేషన్ సరుకులు అందజేసి, అంటే ప్రతిరోజు ఇంట్లో వాడుకునే ఈ యొక్క నిత్యావసర సరుకులను మనకు రేషన్ డిపోల ద్వారా అందజేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించి రేషన్ డిపోలను చంద్రన్న విలేజ్ మాల్స్ కింద అభివృద్ధి చేయబోతున్నట్లు గతంలోనే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి జనవరి 1వ తేదీ నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క చంద్రన్న విలేజ్ మాల్స్ లో నిత్యావసర సరుకుల్లో పప్పు దినుసులు, ఉప్పు, నూనె, గోధుమ పిండి, రవ్వ తదితర 15 రకాల వస్తువులను ఇక మీదట ఈ యొక్క సూపర్ మార్కెట్ల ద్వారా మనకు తక్కువ ధరకే అందించబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే రేషన్ కార్డుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య కాలంలో విడుదల చేసిన కీలక అప్డేట్ ప్రకారం దేశవ్యాప్తంగా ఒకటి కాదు రెండు కాదు, అంటే గడిచిన 4 నెలల్లోనే 2.25 కోట్ల మందికి సంబంధించిన రేషన్ కార్డులోని పేర్లు అనేది తొలగించినట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్రాల వారీగా ఎంతమంది పేర్లు అనేది తొలగించారు అనే దానికి సంబంధించి రాష్ట్రాలకు లిస్ట్ అయితే పంపించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన లిస్టు మొత్తాన్ని అయితే తొలగించడం జరిగింది. అయితే ప్రస్తుతం చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే మాకు సంబంధించిన స్టేటస్ అనేది ఆన్లైన్ లో ఏ విధంగా చెక్ చేసుకోవాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఈ మధ్య కాలంలో యాడ్ చేసుకున్న వారికి సంబంధించి, తొలగించిన వారికి సంబంధించి, కుటుంబ సభ్యులను యాడ్ చేసిన వారందరికీ సంబంధించిన వివరాలు అనేది కొంతమందికి అయితే అప్డేట్ అయితే అవ్వడం జరిగింది. మనకు జనవరి 1వ తేదీ తర్వాత నుంచి ఈ యొక్క లబ్ధిదారులు అందరికీ సంబంధించి రేషన్ సరుకులు తీసుకునే అవకాశాన్ని కూడా మనకైతే కల్పించబోతున్నారు. ఇందులో భాగంగా మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఫాస్ట్ గా చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క రేషన్ కార్డు అనేది అంటే మనకు స్మార్ట్ రేషన్ కార్డు అనేది అందరి దగ్గర ఉంటుంది కాబట్టి ఇక్కడ చూడండి, నేను మీకు ఒక డెమో నేను మీకైతే చూపిస్తున్నాను. ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు చూసుకున్నట్లయితే ఇది నాకు సంబంధించి ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుకి సంబంధించి ఇక్కడ రేషన్ కార్డు నంబర్, ఫోటో అన్నిటి మనకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ కుడివైపు మనకు చివరిలో చూసుకున్నట్లయితే మనకు ఒక QR code అనేది ఉంది. ఈ యొక్క QR code ను మనం స్కాన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క QR code అనేది మనం ఏ విధంగా స్కానింగ్ అనేది చేయాలో ఇప్పుడు నేను మీకు లైవ్ డెమో నేను మీకైతే చూపిస్తాను. ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్ అనేది ఉంటుంది కాబట్టి ఈ యొక్క మొబైల్ ఫోన్ కి సంబంధించి ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే మీ మొబైల్ ఫోన్ లో QR code కి సంబంధించి స్కాన్ అనేది చేసే ఒకటి ఉంటుంది. అది మీరు పైనుంచి మొబైల్ ఫోన్ ని ఇలా కిందికి కనుక లాగినట్లయితే ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క ఆప్షన్ లో మనకు కొన్ని ఇక్కడ చూడండి QR code అనేది నాకు ఇక్కడ ఉంది. QR code tap to scan అనేది ఉంది. మీరు ఇది కనుక లేకపోయినట్లయితే మీరు గూగుల్ ప్లే స్టోర్ లో నుంచి QR code scanner ఇలా చాలా రకాల మనకైతే ఉంటాయి. అందులో ఏదో ఒకటి డౌన్లోడ్ చేసుకుని ప్రస్తుతం ఉన్న ఫోన్లో అన్నిటిలో ఈ యొక్క QR code scanner మనకైతే ఉంటుంది. ఇది కనుక లేకపోయినట్లయితే ఇలా అనేసి, లేదా ఇక్కడ మనకు ఈ యొక్క 3 డాట్స్ వచ్చాయి కాబట్టి ఇక్కడ ఎడిట్ టైల్స్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, మనకు చాలా రకాలుగా ఈ యొక్క లాక్స్ సంబంధించి కావచ్చు, క్యాలిక్యులేటర్ కావచ్చు, ఈ యొక్క షార్ట్ కట్లు మనకైతే కనిపిస్తాయి. ఇందులో మీరు కనుక యాడ్ అనేది చేసుకుని ఇక్కడ ప్లస్ మార్క్ ఉంది కదా, ఈ యొక్క ప్లస్ మార్క్లు మీరు యాడ్ చేసుకున్నట్లయితే మనకైతే యాడ్ అయితే అయిపోతుంది. ఉదాహరణకు ఇక్కడ చూడండి, నాకు QR code కి సంబంధించిన స్కానర్ ఆల్రెడీ నేను యాడ్ చేసుకున్నాను. ఒకవేళ నేను ఇక్కడ రిమూవ్ కనుక చేసినట్లయితే ఇక్కడ చూడండి, మనకు మోర్ ఫంక్షన్ లో చూసుకున్నట్లయితే ఇక్కడ QR code scanner నాకు ఇక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ ప్లస్ మార్క్ అనేది ఉంది. ఈ యొక్క ప్లస్ మార్క్ క్లిక్ చేసినట్లయితే నాకు ఈ యొక్క ఇక్కడ నుంచి ఇక్కడికైతే రావడం జరుగుతుంది. ప్లస్ మార్క్ ఉన్నట్లయితే మీకు యాడ్ అయితే కాలేదు. ఇక్కడ మైనస్ మార్క్ అనేది ఉంది కాబట్టి ఆల్రెడీ యాడ్ అనేది అయినట్లు. ఇక్కడ నేను QR code కి సంబంధించి యాడ్ అనేది చేశాను. ఆటోమేటిక్గా చూడండి నాకు ఇక్కడైతే రావడం జరిగింది. ఇప్పుడు నేను బ్యాక్ అనేది అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ మరలా చూడండి, ఇలా నేను పక్క అనేది అన్నట్లయితే ఇక్కడ చూడండి QR code కి సంబంధించిన స్కానర్ నాకు ఇక్కడైతే రావడం జరిగింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ మళ్ళీ బాగా అబ్జర్వ్ చేయండి, కిందికి లాగినట్లయితే మనకి ఇక్కడ నోటిఫికేషన్స్ అనేది రావడం జరుగుతుంది. మీరు బాగా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ బ్లూటూత్ కావచ్చు, ఏరోప్లేన్ మోడ్ అన్ని మనకైతే ఇక్కడ వస్తాయి. ఇక్కడ QR code scanner అనేది ఉంది. ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే నా యొక్క మొబైల్ ఫోన్లో నాకు ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ యొక్క స్కానర్ మనకి ఇక్కడైతే చేయమంటుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే నా యొక్క మొబైల్ ఫోన్లో నాకు ఏదైతే ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు అనేది ఉందో ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డును నేను ఇప్పుడు QR code ఉంది కదా, దాన్ని ఇప్పుడు నేనైతే స్కాన్ చేస్తాను. మీరు బాగా అబ్జర్వ్ చేయండి. నేను ల్యాప్టాప్ లో ఈ యొక్క కోడ్ నేను మీకైతే చూపిస్తున్నాను.
ఇక్కడ చూడండి, ఈ యొక్క QR కోడ్ను నేను ఇక్కడ స్కాన్ అనేది చేసిన వెంటనే నాకు ఇక్కడ ఒక టెక్స్ట్ అయితే రావడం జరిగింది. మీరు బాగా అబ్జర్వ్ చేయొచ్చు. AEPDS కి సంబంధించి అక్కడ నేనైతే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే నాకు ఆటోమేటిక్ గా ఈ యొక్క బ్రౌజర్ అనేది ఓపెన్ అయితే అవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, నాకు సంబంధించి రేషన్ కార్డుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడైతే రావడంతో పాటు కుటుంబానికి సంబంధించి ఎంతమంది పేర్లు అనేది ఉన్నాయో వారందరికీ సంబంధించిన పేర్లు ఇక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, స్టేటస్ దగ్గర అన్ని పేర్లు అనేది యాక్టివ్ లోకి అయితే రావడం జరిగింది. ఇందులో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే వెంటనే మీరు సచివాలయంలో అప్డేట్ అనేది మీరైతే చేయించుకోవచ్చు. ఇక్కడ స్టేటస్ లో అన్ని యాక్టివ్ లో ఉన్నాయి కాబట్టి ఎవరి పేర్లు అయితే తొలగించలేదు. ఒకవేళ ఇన్యాక్టివ్ కనుక ఉన్నట్లయితే వెంటనే మీరు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ నంబర్ అనేది అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇది టోటల్ గా మనకు ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి. ఇది ప్రస్తుతం మీరు ఫాస్ట్ గా స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీ యొక్క స్టేటస్ అనేది మీ యొక్క మొబైల్ ఫోన్ లో స్కానర్ అనేది స్కాన్ చేసి మీరు వెంటనే అయితే మీరైతే చెక్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరికి ఈ యొక్క పేర్లు అనేది తొలగించారు, ఎంతమందికి పేర్లు అనేది తొలగించలేదు అనే దానికి సంబంధించి స్టేటస్ మీరైతే చెక్ చేసుకొని ఒకవేళ అందులో ఏదైనా సరే తప్పులు అనేది ఉన్న పేర్లు అనేది ఇన్యాక్టివ్ లో కనుక ఉన్నట్లయితే యాక్టివేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జనవరి 1వ తేదీ నుంచి ఈ యొక్క రేషన్ సరుకుల్లో కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అలాగే కొత్త రేషన్ కార్డులో ఎవరినైతే యాడ్ అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి జనవరి 1వ తేదీ తర్వాత నుంచి రేషన్ సరుకులు మనకైతే పూర్తి స్థాయిలో అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇంకా ఎవరైతే రేషన్ కార్డులు అనేది అంటే స్మార్ట్ రేషన్ కార్డులు అనేది తీసుకోలేదో ఈ నెల 15వ తేదీ లోపల మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకోకపోయినట్లయితే 200 రూపాయలు కట్టినట్లయితే మాత్రమే డిసెంబర్ 15వ తేదీ నుంచి మీకు ఈ యొక్క కార్డు అనేది మీరు ఎక్కడైతే అడ్రస్ అనేది పెట్టుకుంటారో ఆ అడ్రస్ మీకైతే పంపించడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ తో పాటు డిస్క్రిప్షన్ లో ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్ కూడా తప్పనిసరిగా ఫాలో అనేది అవ్వండి. ఫాస్ట్ అప్డేట్స్ అందులో నేను మీకైతే షేర్ చేస్తాను.